Welcome to Star9 News. Eluru జిల్లా పోలవరం మండల కేంద్రంలోని పోలవరం ప్రెస్ క్లబ్ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని శుక్రవారం ఉదయం ఘనంగా నిర్వహించారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షులు సొబ్బన రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో సభ్యులంతా జాతీయ జెండా ఎగరవేసి జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ సభ్యులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. నేటి స్వాతంత్రం ఎందరో త్యాగవీరుల రక్తసాక్షి ఫలితం. ఈ రోజు అమరవీరుల త్యాగాలను స్మరించుకుని వారి ఆత్మలకు శాంతి కోరుకునే రోజన్నారు. జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య, అశోక చక్ర రూపకల్ప డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేశారని, సర్వమత సౌభ్రతత్వానికి అది ప్రతీక అన్నారు. అంతేకాక దేశానికి స్వాతంత్రం వచ్చిన విలేకరులకు పూర్తి స్వేచ్ఛ లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నిజాన్ని నిర్భయంగా రాస్తే విలేకరులకు బెదిరింపులు, అక్రమ కేసులు గురి చేస్తున్నారని, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా జర్నలిస్టులు నైతిక విలువలు పాటిస్తూ నిస్వార్థంగా సత్యాన్ని ప్రజలకు చేరవేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్ అల్లం శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు దొడ్డి సుధాకర్ రాజు తదితరులు పాల్గొన్నారు.
మన పూర్వీకులు ఈ స్వతంత్రం కోసం ఎన్ని త్యాగాలు చేశారని మననం చేసుకుని ఆ స్ఫూర్తిని పొంది మనం కూడా ఆ విధంగా వెళ్ళడానికి, క్రమశిక్షణతో వెళ్ళడానికి, ఈ దేశం కోసం త్యాగం చేయడానికి సంసిద్ధులు కావటమే స్వతంత్ర దినోత్సవం రోజున మనం మననం చేసుకోవాల్సిన అతి ముఖ్యమైనటువంటి ఘట్టం, విషయం. ఇప్పుడు మనకు జాతీయ జెండా రూపకల్పే పింగళ వెంకయ్యనాయుడు అని తెలుసు, కానీ అందులో బౌద్ధ చక్రం ఉంది. ఆ బౌద్ధ చక్రాన్ని పెట్టిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. బౌద్ధ చక్రాన్ని గాంధీ గారు అప్పుడు రాట్నం పెట్టమన్నారు. అప్పుడు అంబేద్కర్ దగ్గరికి వచ్చిన తర్వాత అది బౌద్ధ చక్రం పెట్టాలన్నారు. బౌద్ధ చక్రం అశోక చక్రం. అశోక చక్రం పెట్టడానికి కారణం ఏంటంటే ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకు కూడా సమాన హక్కులు, సమాన అవకాశాలు, సమానత్వం, స్త్రీ పురుష భేదం లేకుండా స్వేచ్ఛగా స్వతంత్ర ఫలాన్ని అనుభవించాలనే ఒక మంచి దృక్పథంతో ఏర్పాటు చేసింది అశోక్ చక్రం. మనం కూడా నేను భారతీయుణ్ణి, నేను భారతీయుని అనే జాతీయత భావం ప్రతి వ్యక్తి, ప్రతి కుర్రవాడు, యువకుడు, వృద్ధులు అందరికి కూడా జాతీయత భావం రావాలి. జాతీయత భావం అంటే ఏంటంటే మేమందరం కూడా భారతీయులం. చాలామంది నేను మొట్టమొదటి భారతీయుడిని తర్వాత హిందువుని, నేను మొట్టమొదటి భారతీయుని తర్వాత క్రిస్టియన్ని, నేను మొట్టమొదటి భారతీయుని తర్వాత ముస్లిం అంటారు. కాదు, మొట్టమొదట కూడా భారతీయుడే, తర్వాత కూడా భారతీయుడే, మరణించే వరకు కూడా భారతీయుడే. అటువంటి జాతీయ భావం పెంపొందించవలసిన అవసరం నేటి యువతపై, పాత్రికేయులపై ఉంది. పాత్రికేయుల వృత్తి అంటే మనకే ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ లాంటిది.
అంటే ఒక పిల్లర్ ఈ పాత్రికేయ వృత్తి. దీంతో చాలా క్రమశిక్షణతో వెళ్ళాలి. 79 స్వతంత్రం వచ్చినప్పుడు కూడా పాత్రికేయులకు పూర్తిగా స్వేచ్ఛ లేకుండా పోవడం అనేది అత్యంత దురదృష్టకరమైన విషయం. పాత్రికేయులు మెలకువగా ఉంటే దేశంలో దొంగలు పడరు, ఒక నానుడు ఉంది. అటువంటి పాత్రికేయుల మీద దాడులు యథేచ్ఛగా చేస్తున్నారు. ఒక మంచి వార్త రాస్తే పిలిచి వార్నింగ్లు ఇస్తున్నారు. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో పాత్రికేయుల వృత్తి మనం కొనసాగిస్తున్నాం. మనందరం ఐకమత్యంతో ఉమ్మడిగా ఒక మాటగా మనం ఉన్నప్పుడు మనకున్న సవాళ్ళని మనం ఎదుర్కొంటాం. పాత్రికేయులకు చాలా సమస్యలు ఉన్నాయి. పాత్రికేయులు అందరూ కూడా పేదరికంలో ఉన్నారు. ఈ సమాజంలో ఉన్నటువంటి అవినీతిని, అక్రమాలని ప్రాణాలు తెగించి బయటకు తీసుకొస్తున్న పాత్రికేయులకి మనకి సరైనటువంటి గౌరవం లభించట్లేదు, మర్యాద లభించట్లేదు, ప్రభుత్వం నుంచి ఆర్థిక ప్రోత్సాహాలు లభించట్లేదు. ఈ పరిస్థితుల్లో మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్ళి సమాజ అభివృద్ధిలో పాత్రికేయులు భాగస్వాములు అవుతారు, అవుద్దాం. సామాజిక అభివృద్ధికి సామాజిక కార్యక్రమాలు కూడా మేము ఈ సందర్భంగా, ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కట్టుబడి ఉన్నాం. మంచి మంచి కార్యక్రమాల పాత్రికేయ వృత్తిని మంచిగా తీసుకెళ్ళడానికి ప్రెస్ క్లబ్ కృషి చేస్తుంది. ఇప్పుడు ఈ ప్రతి సంవత్సరం ఇప్పటికి 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి స్వతంత్ర దినోత్సవం మనం చాలా ఘనంగా ప్రెస్ క్లబ్ తరఫున జరుపుకుంటున్నాం. దానికి మా వాడు మా రాంబాబు, తర్వాత చిరంజీవి, తర్వాత మన సుధాకరు, మన రాము, లక్ష్మణు, అప్పట్లో ఉన్న వాళ్ళందరూ కూడా
కమ్మరగూడ స్కూల్.
చాలా ఉమ్మడిగా దీన్ని జరుపుకుంటున్నాం. అది ఈ రోజుకి కొంచెం ఇంకా బాగా జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. మేమందరం కూడా, మనందరం కూడా జాతీయ భావానికి కట్టుబడి భారతీయుల.